మనకు దక్కకపోతే ఇంకెవ్వరికి దక్కద్దనేటోళ్ళు పాలిటిక్స్లో ఎక్కువ ఉంటారు. బీజేపీలు ఇప్పుడు గీలోలే నడుస్తుందట. పాపం ఈటల సార్ను రౌండప్ చేసి కొందరు పంచాది షురువు చేసిండ్రట. సరే మాకు టికెట్ ఇయ్యకపోతే ఇయ్యకపోతురి, మరి ఈటలకు పీటలు ఎట్లేస్తిరి అని అలిగి అంగడంలో కూర్చుంటురట. ఏందో ఈ bjp టికెట్ల గోల ఎప్పుడొకటి ట్రెండింగ్లో ఉండనే ఉంటది. bjp ఫస్ట్ లిస్ట్ ప్రకంపనలు ఇంకా సునామీ సురుకులు పెడితేనే ఉన్నాయి కదా. పేర్లు ఇచ్చినోళ్ళు పేరు బలం చూపెట్టుకునే బిజీలుంటే రానోళ్ళేమో రానిపోని పంచాదులు ముంగటేసుకుంటుండ్రు. పాపం టికెట్ వస్తుందని నియోజకవర్గంలోనే టికానా పెట్టుకొని ఉన్నారట ఇప్పటిదాకా. కానీ ఫస్ట్ లిస్ట్లో పేరు లేకపాయే. కానీ ఫస్ట్ లిస్ట్లో పేరు లేకపోయేసరికి పరేషాన్ అయ్యి వచ్చినోళ్ళ మీద పడ్డారట. Etela Rajender సార్కు మల్కాజ్గిరి టికెట్ ఇచ్చింది ఇక హైకమాండ్. ఇక దాని మీద ఒక్కొక్కరిది ఒక్కొక్కరు కూడా అట. ఈ టికెట్ మీద మొదటికెళ్ళి senior leader Muralidhar Rao sir ఆశ పెట్టుకొని ఉన్నాడు. హైకమాండ్ దగ్గర కూడా మంచి పేరే ఉంది కాబట్టి ఎట్లనైనా ఆ టికెట్ ఆయనకే వస్తుందని అనుకున్నాడట. కానీ కథనేమో ఇంకో తీరుగా ఈ టికెట్ ఈటెల సార్ జేబులో పడ్డది. మురళీధర్ రావు సార్ ఒక్కడే కాదు, దీని మీద చాలా మంది ఆశలు పెట్టుకుని అంగట్ల కూర్చొని ఎదురు చూసిండ్రు. మాజీ మంత్రి దేవేందర్ గౌడ్ కొడుకు వీరేందర్ గౌడ్, మాజీ ఎంపీ సురేష్ రెడ్డి, మేడ్చల్ జిల్లా ప్రెసిడెంట్ హరీష్ రెడ్డి కూడా మల్కాజ్గిరి టికెట్ కావాలని ఒక్క తీరుగా పట్టుబట్టిండ్రు. ఉత్త పట్టుబట్టి ఇంట్లో కూర్చోలేదు, ఓ మూడు నాలుగు నెలల సంధి నియోజకవర్గంలో బగ్గ తిరిగి ప్రజలకు దగ్గరైండ్రు. వాళ్ళ సమస్యలేంటి అని తెలుసుకొని మంచి చెడ్డ అరుచుకుండ్రు. ఒకవేళ వాళ్ళే ఎంపీ అయితే మల్కాజ్గిరిని అద్దం లెక్క ఎట్లా మారుస్తారో చెప్పిండ్రు. కానీ ఈ సీటు ఈటెల సార్ ఖాతాల పడేసరికి అందరు అలిగి గులుగుతుండ్రట. అగో నిన్న మొన్నొచ్చిన ఈటెలకు ఎట్లిస్తారు, అసలు ఆయనకు మల్కాజ్గిరి నియోజకవర్గంతోని ఏమన్నా సంబంధం ఉందా అని కారాలు మిరాలు నూరుతుండ్రట.